తెల్లగలమన్నారు. అదైనా పదకొండు అవుతుందా?
ఈరోజు గుండ్లకోట పోతాను ఫ్రెండ్స్, దావత్ ఉన్నది చూపిస్తా చూడు ఇక.
అని పంపిరట అంటే టిఫిన్కి. ఆ బురదలో మొత్తం ఇటు పల్లి ఏం కూడా అది ఏంది కథ. రెండు కాళ్ళు ఇరిగాయి మంచి బ్లడ్ వెళ్తానట ముక్కులకి, డౌటే కావచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు రెడీ, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఆ చోటు చోటు వాళ్ళు వస్తారు, వాళ్ళని చోటు.
చోటు కనిపెట్టింది ఇక్కడ ఉన్నాడు. ఫోన్ చేసిరా?
హాయ్ హాయ్ చెప్పు మనం.
ఇంకొక స్పెషల్ పర్సన్ ఇది ఆన్ the way.
అగో అగో గట్టు పెట్టు, అగో గట్టు పెట్టు.
ఏమైంది అప్పుడే అంటే దొంగ దాటినా అంటే అప్పుడే దాటినా అంటే దొంగ
వీళ్ళు ఎప్పుడు లేటే ఉంటారు, ఎప్పుడు ప్రతి పని లేటే ఉంటారు ఇట్లా, కానీ తాగుడే ఫస్ట్ ఉంటాడు.
తాగుట్లో ఫస్ట్ ఉంటారు. గుల్లకోట నైట్కి
ఇది యాడ గుండ్లకోట టీ షర్ట్.
మస్తు ఉన్నాయా సరే.
ఆయన వీడియో తీసడానికి అసలు మనిషిని పెట్టి పూలను వైన్స్ గవి తీస్తారా వీడియో?
ఇగో చికెన్ సెంటర్కి వచ్చినాం. ఇళ్ళకెళ్ళి ఇప్పుడు ఒక రెండు కోళ్ళు బలైపోతాయి. తినాలి, సండే అంటే చికెన్ మటన్ తినాలి, తింటేనే మంచిది.
అవునా? ఒక రెండు జుట్టు కోళ్ళు.
టేస్ట్ ఉండదా?
టైం లేదు ఫస్ట్ మనకు టైం లేదు.
యాక్చువల్గా ఇక్కడ లేట్ ఎందుకు అవుతుందంటే మునిల్ బానేమో బయలు కూడా ఇస్తాం అంటుండు, కపిల్ రెడ్డి ఏమో జుట్టు కూడా ఇస్తున్నాం అంటుండు.
నీకేం కావాలి చెప్పు, నీ నీ దాన్ని బట్టి నేను సెట్ చేస్తా. ఓకే, చికెన్ ఒకటి జుట్టు కూడా వద్దు, చికెన్
వాళ్ళిద్దరికి ఏదైనా ఓకే, మనకు కూడా ఏదైనా ఓకే,
మాకు ఏదైనా ఒకటి.
కూడా
ఏదైనా ఓకే. వాళ్ళే వాళ్ళ ఫ్యాంటసీ మొత్తం వేరే ఉన్నాయి ఇప్పుడు. ఓలేమో జుట్టు కోడి, ఓలేమో బయలర్ కోడి.
ఒకటి
చికెన్
ఆయన ఫస్ట్ నుంచి నచ్చలేదంటనా?
ఇక బయలర్ కోడి అయిపోయింది, జుట్టు కోడి అయిపోయింది.
టైట్ చేసి బయలుదేరే సెట్ అయిందని చెప్పి.
ఇప్పుడు డైరెక్ట్ చికెన్. బయలర్ కోడి లేదు, జుట్టు కోడి లేదు, డైరెక్ట్ చికెన్. ఇక రెండు కేజీలు చికెన్ తీసుకున్నాను. చికెన్ తీసుకొని మొత్తం అడిగి పోయినాక పోయినాక మండిస్తాం, పచ్చికర మండుతుంది పచ్చికట్టే.
అది నచ్చిలే తాత ఉన్నావు.
యాక్చువల్లీ ఏమైందంటే ఇందాక వచ్చేటప్పుడు ఒక కార్ ఇంకా ఒక బైక్ యాక్సిడెంట్ అయింది.
మా తాత పొలంలో ఆడనీయలేదు చూసినావా? పొలం ఖరాబ్ కావద్దని చెప్పి పొలం అక్కడనే ఆపి
మామూలు ఏం ప్లాన్ చేసిరంటే గుల్లకోట పోదామని ప్లాన్ చేసిరు, కానీ గుల్లకోటకు ఇక ఇప్పుడు యాక్సిడెంట్ అయింది కదా, కొంచెం భయపడతారు.
పొలం ఖరాబ్ అయిందని పొలం అటే ఆపి.
లాంగ్ డ్రైవ్ ఇక్కడికి వెళ్ళి ముప్పై కిలోమీటర్లే ఉంటుందంట. ఇక భయపడతారు కాబట్టి ఇక్కడే ప్లాన్ చేసినాం మొత్తం. ఇక ఇప్పుడే మన సబ్స్క్రైబర్ కలిసింది, ఇక్కడ ఒక అమ్మాయి కలిసింది. హాయ్ చెప్పు, ఇది కూడా పెడతా వీడియోలా.
ఇది చికెన్ అండి, ఇలా చేస్తాం మేము. ఫేమస్ హోటల్ అనేది ఇది. అది కారమే లేదు ఇంకా. నమస్కారం.
మంచిగా ప్లేట్, మంచిగా ప్లేట్ పెట్టు. ఇంకా వచ్చేది ఏదో నేను
వెదర్ మొత్తం చేంజ్ అయింది. నీ ఆ, ఏ వేరే లెవెల్ ఉన్నది.
కెమెరా ఘోరంగా వస్తుంది అమ్ముతుడా. ఒక వీడియో ఒకటి ఇష్ట కావాలా వీడియో ఇచ్చేటు
బొమ్మలే బొమ్మల వర్షం లేదు, వర్షం లేదు,
అటు తెలుపు ఇటు చూడు, ఇంకా అంకం పెట్టి దిక్కు చూడు.
బొమ్మలే లేదబ్బా.
ఏం చేద్దాం ఇప్పుడు అంగమేట దిక్కు?
ఇప్పుడు వారం ఈ ప్రోగ్రాం కోసం.
ఏంది ఫ్రెండ్స్?
వీడియోనా?
హాయ్ ఫ్రెండ్స్, మేము వస్తున్నాము.
రెడీ.
నీ నీ బద్దపాలే తీసుకో.
అయ్యో
ఎంత మంచిగా ఉన్నా చూడు.
హాయాను
హాయ్
అందగాడ.
అన్నగాడా అన్నగాడా అందాలన్నీ అందుకోరా.
హాయ్ బాయ్.
గాల్లో అప్డేట్ పర్సన్
ఆ.
ఇగో ఫుల్ వర్షం.
అన్ని తీసుకో పెడతావు.
అయ్యో టూ టూ కాటన్ బీర్స్ అంటే ట్వంటీ ఫోర్ బీర్స్. ఫుల్ వర్షం, ఫుల్ వర్షం. ఇగో
ఏ చిల్లి అని కాటన్ ఉంది, ఏ చిల్లి అని కాటన్ ఉంది.
వన్ వన్ మోర్ ఇంకో కాటన్ ఇంకో కాటన్ పెండింగ్ ఉంది
విత్ మురుమురా.
విత్ మురుమురా.
ఏ దగ్గర కానీ దగ్గర కానీ దగ్గర కానీ
వాటర్ పడతాను లైట్.
Only
water పడతాను,
మీద పెట్టు, మీద పెట్టు. ఓకే.
ఇది ఒక దొడ్డు మండు ఇట్లా పడతలేదు అంతే తప్ప.
one carton beer pending after
ఏ ఇంకెక్కువ
గెర గెర అవుతుంది.
drinking two carton beers. అంటే తెలుగులో చెప్పాలంటే ఇప్పటికి మేము ఒక ఇరవై నాలుగు బీర్లు తాగినాం, ఇంకా పన్నెండు బీర్లు పెండింగ్ ఉన్నాయి. ఆల్రెడీ ఫుల్ వర్షం. మేము ఇక్కడ ఎక్కడంటే ఇదే ఊరు
కలిపి కలిపింది.
దొంగతుర్తి,
దొంగతున్నాం అంటారు,
దొంగతుర్తి.
ఆ ఊర్లో ఉన్నాం.